మీరు అగేన్స్ట్ PRP ఫర్ ఆర్థరైటిస్ అని చెప్తున్నారు.
Exactly.
Against P R P for arthritis.
Arthritis, యా.
కానీ Gurava Reddy గారి హాస్పిటల్లో PRP ఇంజెక్షన్లు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉండే ఇంజెక్షన్ పదిహేడు వేల రూపాయలు ఆయన ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు?
ఒక్క PRP ఇంజెక్షన్ కూడా నా హాస్పిటల్లో చేయలేదు ఫర్ ఆర్థరైటిస్. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను. PRP ఫర్ స్పోర్ట్స్ ఇంజురీస్కి, ఎంతసోపతిస్ అని చెప్పాను ఇందాక, టెండాన్ ఇంజురీస్కి, ఇక్కడ టెన్నిస్ ఎల్బోస్కి ఇస్తే ఇవ్వచ్చు. నేను ఇవ్వను, నేను ఇవ్వను. నా దగ్గర ముప్పై ఆరు మంది పనిచేస్తారు టీం. స్పోర్ట్స్ మెడిసిన్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు. బట్ ఆర్థరైటిస్కి నీ జాయింట్లో మా దగ్గర PRP అనేది ప్రసక్తే రాదు. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్పాను. అర్థమైందా? మూడు ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని ఇచ్చి రెండు లక్షల ఎనభై వేలు తీసుకునేది మా దగ్గర జరగనే జరగదు.
హ్మ్.
నేను అగైనెస్ట్ ఏంటంటే P R P in arthritis. Orthopedic surgeons చాలామంది పిఆర్పీలు టెన్నిస్ ఎల్బోస్కి, యాంకిల్ ఇంజురీస్కి, హీల్ పెయిన్స్కి ఇస్తారు. నాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. నాకు దాని మీద ఈ- నేను ఇవ్వను, నేను వాటిని అన్నాను.